పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడ.
Palle Sindhura Reddy.
Thank you అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లోని వాల్మీకి బోయలు అధ్యక్ష, మరీ ముఖ్యంగా రాయలసీమ ఇంకా కోస్టా ప్రాంతంలో వారు చాలా వెనుకబడి ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు ఆర్థికంగా, సామాజికంగా ఇంకా రాజకీయంగా కూడా బాగా వెనుకబడి ఉన్నారు. కనీసం జీవనం గడపడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు అధ్యక్ష. ఎందుకంటే నిరుద్యోగంతోనూ ఇంకా వెనుకబాటుతనంతోనూ చాలామంది వలసలు వెళ్ళిపోతుంటారు అధ్యక్ష. వీళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇప్పటికే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం ఇంకా విజయనగరం ఈ ప్రాంతాల్లో ఉన్న వాల్మీకి బోయలు ఆల్రెడీ ఎస్టీల్లో ఉన్నారు అధ్యక్ష. కానీ రాయలసీమ ప్రాంతంలో వారు మాత్రం ఇప్పటికీ బీసీల్లో ఉన్నారు. కర్ణాటకలో కూడా ఉన్నవారు కూడా వాళ్ళు కూడా ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది అధ్యక్ష. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సత్యపాల్ కమిషన్ వేయించి వీళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చాలని ముందే అసెంబ్లీలో ఒకసారి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది అధ్యక్ష. కానీ అది ఇప్పటి వరకు జరగలేదు అధ్యక్ష. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఎలాగో ఉంది కాబట్టి మనం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తెచ్చి వీళ్ళని ఎస్టీలో చేర్చాలని నేను మీ ద్వారా ప్రభుత్వానికి కోరుతున్నాను అధ్యక్ష.
నిజంగా ఇది సమస్య, పెద్ద సమస్య. గతంలో పార్లమెంట్లో కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు మాట్లాడాను. అలాగే వాల్మీకి సంఘం పెద్దలందరితో కూడా కలిసి సంబంధిత మంత్రులను కూడా, మంత్రి గారిని కూడా కలవటం జరిగింది. మళ్ళీ పర్సూ చేస్తే అవుతుందన్న ఆశాభావం ఉంది.
అధ్యక్ష, గౌరవ సభ్యురాలు చెప్పిన విషయం వాస్తవం. ఆ రోజు శాసనసభలో కూడా తీర్మానం చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపించాం. మా సోదరులు కాలువ శ్రీనివాసరావు గారు అయితే అదే పని మీద ఢిల్లీ వెళ్ళి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ ఒకసారి సభ్యురాలు చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఆ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుంది.
Shrimati D.K. Arunaji.
Honorable Speaker sir, मैं आपसे तेलुगु में बात करने के लिए अनुमति मांगती हूँ, तेलुगु में बोलना चाहती हूँ. తెలంగాణ రాష్ట్రంలో వాల్మీకి బోయ వర్గాలను షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చడం అనేటటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశంపై ఈరోజు ఈ సభలో మాట్లాడేందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
బోయ వాల్మీకులు విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, మరి ఆర్థికంగా కానీ చాలా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితులను అనుభవిస్తున్నారు అధ్యక్ష. పురాతన కాలంలో వీళ్ళు వేటకు పోయేటటువంటి వాళ్ళు. ఈరోజు వాళ్ళకి ఎలాంటి కులవృత్తి లేదు. బోయ వాల్మీకులు పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో, ఇతర అనేక రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఎస్టీలుగా గుర్తింపు పొందుతున్నారు. కానీ తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ వారు ఇంకా వెనుకబడినటువంటి తరగతుల జాబితాలోనే ఉన్నారు. దీనివల్ల వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది అధ్యక్ష. తెలంగాణలో ముఖ్యంగా 5 లక్షల మందికి పైగా జనాభా బోయ వాల్మీకులు ఉంటే మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మా పార్లమెంటులోనే అత్యధిక శాతంగా బోయ వాల్మీకులు ఉన్నారు. సో వారిని ఎస్టీ జాబితాలో చేర్చాలన్నటువంటి వారి యొక్క ఆకాంక్ష మేరకు గత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వారి స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులను పరిశీలించడం కోసం చెల్లప్ప కమిటీని వేశారు అధ్యక్ష. సో చెల్లప్ప కమిటీ చేసినటువంటి సిఫారసులను పరిగణలోకి తీసుకొని అప్పటి తెలంగాణ ప్రభుత్వం శాసనసభలో ఆ కమిటీ సిఫారసులకు ఆమోదం తెలుపుతూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది అధ్యక్ష. ఆ రిక్వెస్ట్ ఏంటంటే, కావున రామాయణం రచించినటువంటి వాల్మీకి వారసులైనటువంటి వాల్మీకులను నవభారత నిర్మాణంలో సాధికారత మరియు సమానత్వం వారు సాధించాలంటే గౌరవనీయులైనటువంటి గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి గారు దయతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Okay, madam. Okay, madam. Thank you. Your concern is given the ST status to these communities. This is your concern. Thank you.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారుగా 50 లక్షల మంది వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలన్న అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. దేశవ్యాప్తంగా ఉన్న వాల్మీకులు ఉత్తర భారతదేశంలో ఎస్సీలుగాను, దక్షిణ భారతదేశంలో ఎస్టీలుగాను ఉన్నారు. మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో కూడా వాళ్ళు ఎస్టీలే. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947లో స్వాతంత్రం వస్తే 1956వ సంవత్సరం వరకు కూడా సుమారుగా 9 సంవత్సరాల పాటు ఎస్టీలుగానే ఉన్న వాల్మీకుల్ని 1956లో అకారణంగా ఏ కారణము చూపించకుండా రాత్రికి రాత్రి వాళ్ళని బీసీలుగా మార్చారు అధ్యక్ష. రాష్ట్రంలో కూడా ప్రాంతీయ విభేదాలున్నాయి. ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాల వరకు కూడా వాల్మీకులంతా ఎస్టీలుగా ఉంటే విజయవాడ నుంచి రాయలసీమ ప్రాంతంలో అత్యధికంగా ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా బీసీలుగా పరిగణించబడతా ఉన్నారు. సుమారుగా 60 సంవత్సరాలుగా ఈ పోరాటం జరుగుతా ఉంది. ఎవరు అధికారంలోకి వచ్చినా సరే వాళ్ళని అభ్యర్థించుకుంటున్నాం, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు హామీలు, ఎన్నికల తర్వాత ఏదో ఒక తూతూ మంత్రంగా ప్రతిపాదన అశాస్త్రీయంగా కేంద్రానికి పంపించడం, అక్కడ ఒప్పుకోకుండా వెనక్కి రావడం జరుగుతుంది తప్ప న్యాయం జరగట్లేదు. 2017 సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖున ఇదే శాసనసభ గౌరవ ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీర్మానం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాల్మీకులను ఎస్టీలుగా చేర్చాలనే ప్రతిపాదన పంపింది. గత ప్రభుత్వం కూడా అశాస్త్రీయంగా పంపడం వల్ల ఈ పని జరగలేదు. ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈరోజు ఈ సమస్యను పరిష్కరించడానికి సిద్ధంగా ఉంది అధ్యక్ష. సరైన ప్రతిపాదనల్ని తయారు చేసి ఈ శాసనసభ తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే నరేంద్ర మోదీ ప్రభుత్వం వాల్మీకుల్ని ఎస్టీలుగా చేర్చి 60 సంవత్సరాలుగా ఉన్న వాల్మీకుల కల నెరవేరుతుందని మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్నాను అధ్యక్ష.
సునీత్ గారు, పరిటాల సునీత గారు.
అధ్యక్ష, వాల్మీకులను మా ప్రాంతంలో బోయలుగా పిలుస్తాం అధ్యక్ష. బోయల కులస్తులు ఎస్టీ జాబితాలో చేర్చే అంశంపై చాలా కాలం నుంచి ఉంది అధ్యక్ష. మా రాయలసీమ బోయ కులస్తులు జనాభా ఎక్కువగా ఉంది అధ్యక్ష. మొదటి నుంచి వాల్మీకులు అన్ని విధాలుగా ప్రాధాన్యత కల్పించింది తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. మా రాయలసీమ జిల్లాలో ఎంపీ, ఎమ్మెల్యేలు, అదేవిధంగా మొన్ననే ఎమ్మెల్సీ కూడా సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు అధ్యక్ష. బోయ సామాజిక వర్గానికి చెందినవారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే అంశంపై కొత్తగా అడుగుతున్నది కాదు అధ్యక్ష. ఈ అంశంపై గత 60 ఏళ్లుగా పోరాడుతున్నారు అధ్యక్ష. గతంలో వాల్మీకులు ఎస్టీ జాబితాలో ఉండేవారు అధ్యక్ష. కానీ అప్పట్లో కొన్ని పరిస్థితుల కారణంగా బీసీలు గుర్తించారు అధ్యక్ష. పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రంలో వాల్మీకులు ఎస్టీ జాబితాలో ఉన్న విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. వాల్మీకులు ఆవేదన గుర్తించి బోయల చిరకాల కోరిక నెరవేరేలా చూడాల్సింది పోయి రాజకీయ కుట్రతో సమస్యను మరింత పెంచింది అధ్యక్ష. పైగా బోయల్ని ఒక ప్రాంతంలో ఒకలా చూసే విధంగా వ్యవహరించింది అధ్యక్ష.
ప్రక్రియ. కానీ పదే పదే నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా వాల్మీకి బోయ సంక్షేమ సంఘం నాకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఖచ్చితంగా దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, క్యాబినెట్లో మాట్లాడి దీన్ని వారికి తెలియజేస్తాను మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకున్నాను. అలాగే.